ఓం నమః శివాయ. ఈరోజైతే నేను మీకు చాలా విశేషమైనటువంటి విషయాన్ని తెలియజేస్తున్నానండి. ప్రస్తుతం నేను kundaleswaram అనేటువంటి ప్రాంతంలో ఉన్నాను. ఈ kundaleswaram గురించి మీరు వినే ఉంటారు. ఇటీవలే మనకి బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు కూడా తెలియజేస్తున్నారు. కాశీకి వెళ్ళేదానికి కంటే ముందే ఈ kundaleswaram రావటం, కుండలేశ్వరంలో ఉన్న స్వామిని దర్శించుకోవడం అనేటువంటిది తప్పనిసరిగా కూడా చెప్పడం జరిగింది. అసలు ఏంటి kundaleswaram అని వచ్చి చూద్దామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్వామిని దర్శించుకుందామని చెప్పి వచ్చాం. kundaleswara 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 పాహిమా, kundaleswara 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 రక్షమాం అంటూ ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకున్నాం. ఆ తర్వాత మాకు చాలా విషయాలు తెలిసినాయి. ప్రస్తుతం నేను ఉన్నటువంటి ఈ ప్రదేశం పేరు కుండలీ తీర్థం అటండి. అసలు ఏంటి కుండలీ తీర్థం అనేది చూస్తే మీరు చూస్తున్నారు, ఇదంతా కూడా మనకి గోదావరి పాయ, అంటే గోదావరి నది మాట అండి. ఈ గోదావరి నదిని వృద్ధ గౌతమిగా మనం చెప్తూ ఉంటారు. ఏంటి వృద్ధ గౌతమి అంటే గోదావరి నదిలోని ఒక భాగం ఇది, ఈ వృద్ధ గౌతమి అనేటువంటి ప్రాంతం. అయితే దీన్ని ఎందుకు కుండలీ తీర్థంగా చెప్పారు అంటే ఈ నదిలోనే కుండలాలు ఉండడం జరిగింది, అందువలన దీన్ని కుండలీ తీర్థంగా చెప్పారు. అయితే మనం ఎప్పుడైతే ఈ kundaleswaram ప్రాంతానికి వచ్చామో నేరుగా స్వామివారి దర్శనానికి వెళ్ళకూడదటండి. తొలుతగా ఈ కుండలేశ్వరంలో మన దర్శన స్నానం చేసిన తర్వాత వీలైతే ఇక్కడ సమీపంలో దానాలు చేసుకొని, కాని పక్షంలో కనీసం కొన్ని నీళ్ళైనా చిలకరించుకొని తర్వాత స్వామివారి దర్శనానికి వెళ్తేనే ఇక్కడ కుండలేశ్వరంలో ఉండేటువంటి kundaleswara swamy వారి యొక్క అనుగ్రహం మనకి పూర్తిగా లభిస్తుంది. అయితే ఇక్కడ ఈ గోదావరికి, ఈ కుండలేశ్వరానికి, ఈ కుండలీ తీర్థానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి అని చూస్తే మనం చూస్తున్నాం, ఇది ఈ వృద్ధ గౌతమి ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతం. ఇది మనం చూస్తే ఇదంతా కూడా చాలా నిర్మలంగా, చాలా స్వచ్ఛంగా ఉంటుంది ఈ యొక్క గోదావరి పాయ. ఇక్కడ మనం స్నానం చేయాలి అని చెప్తున్నారు. ఏంటి అసలు ఇక్కడ స్నానం చేయాల్సినటువంటి విశిష్టత ఏంటి అంటే, మేము ఇక్కడ చాలా విషయాలు తెలుసుకున్నాం. వచ్చిన తర్వాత మనం కాశీ వెళ్తూ ఉంటాం. కాశీలో అక్కడ గంగ ఉంటుంది. ఆ గంగలో మనం స్నానం చేసి మన పాపాలన్నీ పోవాలని చెప్పి ఆ గంగలో స్నానాలు చేస్తూ ఉంటాం పుణ్యం కోసం. అయితే మానవులందరూ వెళ్ళి ఆ గంగలో స్నానం చేసినప్పుడు ఏమవుతుందటండి, నిజానికి ఆ గంగామాత తెల్లని హంసలా ఉంటుందటండి. అలాంటి తెల్లని హంస ఎలాంటి వెలుగుతో ఉంటుందటండి, ఆ తెల్లని హంస రూపంలో ఉన్నటువంటి ఆ గంగామాత వెయ్యి చంద్రుల యొక్క కాంతి ఎంత వైభవంగా ఉంటుందో అంత చక్కగా విరాజిల్లుతూ ఉంటుందటండి. అలాంటి గంగలో మనం స్నానం చేసిన తర్వాత హంస రూపంలో ఉన్నటువంటి ఆ గంగాదేవి మన యొక్క పాపాలన్నీ తీసుకుని నల్లని కాకి రూపంలో మారిపోతుందటండి. ఆ మారినటువంటి ఆ హంస రూపం నుంచి కాకి రూపంలోకి మారినటువంటి ఆ తల్లి ఆ కాకి రూపంలో రాత్రికి రాత్రి వచ్చి, ఆ కాశీ నుంచి వచ్చి ఇక్కడ kundaleswaramలో ఉన్నటువంటి ఈ వృద్ధ గౌతమిలో స్నానం ఆచరించి ఇక్కడ మళ్ళీ పూర్తిగా ప్రక్షాళన చేసుకొని తదనంతరం తిరిగి తెల్లవారుజాములోపు మళ్ళీ అక్కడ హంస రూపంలో తెల్లగా గంగగా మనకి కనిపించి మన పాపాలన్నీ కూడా తీసుకుంటుందట. అంటే ముందుగా కాశీకి వెళ్ళడానికి ముందుగా ఎందుకు kundaleswaram రమ్మంటున్నారు అంటే, kundaleswaram వచ్చి కుండలీ తీర్థంలో మనం స్నానం చేస్తే మన పాపాలన్నీ ఇక్కడే ప్రక్షాళన అయిపోతాయి. తదుపరి మనం కాశీ వెళ్ళి అక్కడ స్నానం ఆచరిస్తే అక్కడ గంగామాత పరవశించి వీడు ముందుగా తొలుతగానే నాకు పాపాలు అంటించకుండా అక్కడే పాపాలు ప్రక్షాళన చేసుకుని వచ్చాడు, వీడికి శివ సాయుధ్యం కలగాలని చెప్పేసి మనల్ని ఆశీర్వదిస్తుందటండి. అంతటి విశిష్టమైనటువంటి తీర్థం ఈ కుండలీ తీర్థం అండి. కాబట్టి ఎవరైనా సరే ఇక్కడ మురమెళ్ళకు చాలా దగ్గరలో ఉన్నటువంటి ఈ kundaleswara తీర్థం, ఈ కుండలీ తీర్థానికి వస్తే కనుక నేరుగా స్వామివారి ఆలయానికి వెళ్ళిపోకుండా తొలుతగా మాకు కూడా ఇక్కడికి వచ్చాక తెలిసింది, ఇక్కడ ఈ కుండలీ తీర్థంలో స్నానం చేసి తదుపరి ఇక్కడ వీలైతే దాన ధర్మాలు చేసుకున్న తర్వాత లేదంటే ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని అక్కడ దాన ధర్మాలు చేసుకున్నా పర్వాలేదు, ఖచ్చితంగా ఇక్కడ స్నానం చేయడం అనేటువంటిది చెప్పదగిన సూచన. కాని పక్షంలో కనీసం కొన్ని నీళ్లు తీసుకొని తలపై చల్లుకొనైనా తదుపరి kundaleswara swamy వారి యొక్క దర్శనానికి వెళ్తే ఖచ్చితంగా మనకి kundaleswara swamy వారి యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుందనేటువంటిది ఇక్కడ మనకి చెప్తున్నటువంటి పురాణ గాథ.